మనకు తెలుసు, సమరయ స్త్రీ దగ్గర ఆమె ఒక్కటే పన్నెండు గంటలకి మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు ఒక్కటే సమరయ స్త్రీ ఉంది. ఒక్క స్త్రీతో మాట్లాడడానికి, ఒక స్త్రీకి సువార్త ప్రకటించడానికి ఆయన భోజనమే మానేసి కొంత టైం స్పెండ్ చేసి వెయిట్ చేశాడు ఆయన. అంత మాత్రమే కాదు, గెరాసుల ప్రాంతంలో ఒక ఒక దెయ్యములు పట్టిన వాడు ఒక్కడే సమాధుల్లో తిరుగుతుంటే వాడి కోసం ఒక సముద్రంలో ప్రయాణం చేసి ఆ ఒక్కడి కోసం వెళ్ళాడు యేసుక్రీస్తు. అంటే ఆయన జీవిత ప్రయాణంలో మనకు ఒకటి అర్థమవుతుంది, ఆయన ఆత్మల దాహము కలిగిన వాడు అని. ఆమేన్. ఆత్మ, ఎందుకంటే ఒక్క మనిషి కోసం కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళాడు యేసుక్రీస్తు. అది ఆత్మల దాహం అంటే. ఆహా, అక్కడ ఇద్దరున్నారా, వాళ్ళ కోసం అంత అవసరం అంటే వెళ్ళడం, అది కాదు ఆత్మల దాహం అంటే. అక్కడ ఎంత ఎంతమంది ఉంటారు మొత్తం తిప్పి తిప్పి కొడుతూ ఒక ఐదుగురు ఉంటారు, పది మంది ఉంటారు. వాళ్ళ కోసం అంత కష్టపడి పెట్రోల్ ఖర్చు పెట్టుకుని అన్ని డబ్బులు వెళ్ళడం అవసరమా? ఆత్మల దాహం ఉంటే ఒక్క సమరయ స్త్రీ కోసమే దేవుడు ఆమె రాకమునుపు ఆయనే వెయిట్ చేశాడు అక్కడ ఉండి. అది ఆత్మల దాహం అంటే.